idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సౌమ్య. బేసిక్గా బ్యాంకింగ్ సెక్టర్ అనేసరికి మనకి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. చాలా మందికి కార్డ్స్, ఈ క్రెడిట్ కార్డ్స్ ఇవి తప్ప వచ్చే లోన్స్ కానీ, ఇన్సూరెన్స్లు కానీ, లేదా స్కీములు కానీ ఏవి క్లారిటీగా తెలియదు. మెయిన్లీ మనం ఫేస్ చేసేది ఒక ఫార్మర్గా, ఒక ఫార్మర్ సెక్టర్లో కానీ లేదా మిగతా సెక్టర్స్ ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవన్నీ క్లియర్ ఇన్ఫర్మేషన్ చాలా మంది దగ్గర ఉండక ఉన్న స్కీమ్స్ని సరిగ్గా ఉపయోగించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఒక క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో అసలు స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, అవి ప్రజలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి వాళ్ళకి ఎలిజిబుల్, ఈ డీటెయిల్స్ అన్ని మనకి ఇవ్వడానికి మనతో పాటు financial and economic advisor Prasad గారు ఉన్నారు. ఆయన అడిగి క్లియర్ ఇన్ఫో ఇప్పుడు తెలుసుకుందాం. Hello sir.
నమస్తే అండి. సో నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి ప్రధానమంత్రి వ్యయ వందన యోజన.
వ్యయవందన యోజన.
వ్యయ వందన యోజన. సో ఇది ఏంటంటే మేజర్గా applicability for senior citizens. So అంటే more than 60 years above ఉన్న వాళ్ళకి ఇది అప్లికబుల్ అవుతుంది.
Okay, after 60.
సో దీని మెయిన్ ఏంటంటే provide insurance and pension.
Okay okay.
So insurance provide చేస్తారు, పెన్షన్ ప్రొవైడ్ చేస్తారు. అంటే కడుతూ ఉండాలి. ఈ ఎప్పుడైతే బయటకు వస్తుందో 60 ఇయర్స్ ఏజ్ ఎప్పుడైతే వీళ్ళు క్రాస్ అవుతారో అప్పటి నుంచి దీని బెనిఫిట్స్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది.
ఆహా, ముందైతే పే చేయాల్సి ఉంటుంది. 20 to 40 టైంలో పే చేయాలి.
మేజర్గా సీనియర్ సిటిజన్స్కి ఇది యూజ్ అవుతుంది అన్నమాట. సో accept చేసేటప్పుడు.
Okay okay
సో దీనికి ఏంటంటే contribution for both insurance policy and pension at a time ఈ పాలసీ నుంచి ఈ స్కీమ్ నుంచి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.
okay
so దీని this is done from LIC. LIC వాళ్ళ నుంచి దీనికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. దీని investment is up to 15 lakhs.
okay okay.
వాళ్ళ నుంచి పేమెంట్ చేయగలిగేది ఏది ఉందంటే up to 50 lakhs, minimum 1 lakh ఉండాలి.
Minimum 1 lakh pay చేయాలా?
మినిమం అంటే టెన్యూర్లో. సో 1 lakh కట్టేసి ఆపేయచ్చు.
Okay okay
అప్ టు మినిమం 1 lakh వరకు అయితే ప్రొవైడ్ అయ్యి ఉండాలి.
okay
15 lakhs వరకు మ్యాక్సిమం టెన్యూర్. అదే కాకుండా దీని తర్వాత డెత్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. దీని నుంచి వచ్చే Pension ఏదైతే ఉందో దీన్ని నామినీకి ట్రాన్స్ఫర్ చేస్తారు.
okay.
డెత్ బెనిఫిట్స్
సో అంటే ఇప్పుడు ఇయర్లీ ఇయర్లీ అనుకుంటే నేను పే చేసుకోవచ్చా దీనికి?
పే చేసుకోవచ్చు.
ఓకే
సో దీని బెనిఫిట్స్ 10 ఇయర్స్ వరకు వస్తాయి. Fixed benefits.
okay okay.
ఆ పర్సన్ ఒకవేళ స్టిల్ అలైవ్ ఉంటే ఫిక్స్ 10 ఇయర్స్ వరకు వస్తాయి.
60 ఇయర్స్ దాటినప్పటి నుంచి ఆ మనిషి 10 ఇయర్స్ వరకు, అంటే 70 ఇయర్స్ వరకు వస్తాయి. ఒకవేళ మనిషి మధ్యలో చనిపోయినా 10 ఇయర్స్ లోపు చనిపోయిన వాళ్ళకి ఇచ్చేస్తారు, నామినీకి ఇచ్చేస్తారు.
నామినీకి వెళ్ళిపోతాయి.
ఓకే
సో ఇదంతా ఎల్ఐసి నడుపుతుంది అనమాట. LIC corporation of India.
Okay.
So official వెబ్సైట్లో దీని గురించి మొత్తం ఉంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్.
ఒకవేళ ఆ మనిషి ఇప్పుడు 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ వరకు కట్టాక 40 to 60 మధ్యలో చచ్చిపోయి ఉంటే నామినీకి ఇచ్చేస్తారు కట్టింది.
60 నామినీకి వచ్చేస్తుంది. ఎనీథింగ్ is nominee. Nominee పేరు ముందు నుంచి ఉండాలి, నామినీకి వెళ్ళిపోతుంది నామినీ.
okay. ఒకవేళ 60 రాకుండా చచ్చిపోతే నామినీకి ఇచ్చేస్తారు. Okay
so దీనికి అఫీషియల్ వెబ్సైట్ ఉంది ఎల్ఐసిలో.
okay
ఎల్ఐసిలో ఆన్లైన్ అప్లికేషన్, ఆఫ్లైన్లో లేదు ఇది.
okay.
So ఈ వెబ్సైట్ ద్వారా మనం మొత్తం డేటా తీసుకోవచ్చు. ఇంకోటి ఉమంగ్ అన్న వెబ్సైట్ ఉంటుంది, UMANG.
Oh yeah, okay
so ఉమంగ్లో basic information మొత్తం దీని ఉంది, ఎలా అప్లై చేసుకోవచ్చు ఏంటి అంత ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇదేంటంటే ఓన్లీ ఫర్ సీనియర్ సిటిజన్కి బేసిక్ యూజ్ అవుతుంది, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
ఓకే. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓకే
నెక్స్ట్ మన అందరికీ బాగా తెలిసిందే PPF and NPS, public provident fund and national pension scheme.
Okay.
So ఈ రెండు కూడా ఇన్వెస్ట్మెంట్ కేటగిరీలోకి వస్తాయి. పీపీఎఫ్ అనేది ప్రావిడెంట్ ఫండ్, మనకి రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చేస్తుంది, 60 ఇయర్స్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఎన్పిఎస్ అనేది పెన్షన్ స్కీము, 60 ఇయర్స్ తర్వాత నుంచి వస్తుంది. అదే ఒక Difference, major difference.
Okay.
ఈ రెండు రిస్క్ ఫ్రీ కేటగిరీలో ఉంటాయి.
Okay.
సో బేసిక్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఎందుకంటే ఇది మన అందరికీ తెలిసిందే. రెండు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కోసమే యూజ్ అవుతాయి.
Okay.
కాకపోతే పీపీఎఫ్ ఏంటంటే లాంగ్ టర్మ్ ట్యాక్స్ సేవింగ్ కోసం యూజ్ అవుతుంది. ఎన్పిఎస్ వచ్చి మార్కెట్ లింక్డ్ రిటైర్మెంట్ సేవింగ్స్ కోసం వస్తుంది. సో మనం ఏదైతే ఇన్వెస్ట్ చేస్తామో 60 ఇయర్స్ తర్వాత పెన్షన్ రావాలి అంటే గవర్నమెంట్ దాన్ని మార్కెట్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్స్లో పెడుతుంది.
Okay.
60 Years తర్వాత మనకి పెన్షన్ రూపంలో ఇస్తూ ఉంటుంది.
Okay. తీసుకోవచ్చు. ఓకే.
సో ఈ రెండు returns, PPF is fixed return, కానీ NPS is subject to market return.
okay.
Tax benefits రెండిట్లోనూ ఉన్నాయి.
ఓకే. ఓకే.
గవర్నమెంట్ నుంచి వచ్చిన రెండు ఇన్కమ్స్ ట్యాక్స్ బెనిఫిట్ తీసుకోవచ్చు, టీడీఎస్ తీసుకోవచ్చు.
ఓకే.
కానీ పీపీఎఫ్కి వచ్చేటప్పటికి లో రిస్క్, ఎన్పిఎస్కి వచ్చేటప్పటికి మార్కెట్ రిస్క్ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ తగ్గుతుంది.
అక్కడ అంటే అక్కడ రిస్క్ అయితే మనకి ఇక్కడికి వచ్చే తగ్గుద్ది.
సో మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. మెచ్యూరిటీ వచ్చి పీపీఎఫ్ is 15 years, తర్వాత ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు.
okay. ఓకే.
కానీ ఎన్పిఎస్ వచ్చి 60 ఇయర్స్, 60 ఇయర్స్ మినిమం ఉండాలి.
ఓకే.
విత్డ్రా అనేది 60 ఇయర్స్ తర్వాత యాన్యుటీలో విత్డ్రా చేసుకోవచ్చు, లేదా మంత్లీ పెన్షన్లా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. Okay.
So every Indian citizen can provide this.
Okay.
కానీ ఎన్పిఎస్ మాత్రం ఇండివిజువల్ ఫ్రమ్ 16 to 65 ఈ ఏజ్ వాళ్ళే యూజ్ చేసుకోవచ్చు.
ఓహ్! ఓకే.
పీపీఎఫ్కి వచ్చి యాన్యువల్ లిమిట్ వచ్చి 1.5 lakh minimum ఉండాలి.
ఓకే. ఇది కూడా నామినీకి ఇస్తారా?
నామినీకి ఏదైనా నామినీ గవర్నమెంట్.
ఒకవేళ రెండు నామినీకి ఇస్తారు. ఓకే.
సో ఎన్పిఎస్కి వచ్చేసి లిమిట్ ఏం లేదు, ఎంతైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, కాంట్రిబ్యూషన్ లిమిట్ ఎంతైనా చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇది ఏంటంటే రెగ్యులర్గా జాబ్ చేసే వాళ్ళకి పీపీఎఫ్, ఎన్పిఎస్ బాగా తెలిసి ఉంటుంది. రెండు కూడా ఎల్ఐసి, నెక్స్ట్ బ్యాంక్స్. ఎన్పిఎస్ అయితే బ్యాంక్స్లో అన్ని ఆపరేట్ జరుగుతుంది, పోస్ట్ ఆఫీస్లో ఒక ఆపరేషన్ ఉంది.
ఓకే.
పీపీఎఫ్ వచ్చి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, పిఎఫ్ ఆఫీస్లో మెయిన్గా మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో జాబ్ చేసే వాళ్ళకి రెండు యూజ్ అవుతాయి.
ఓకే. అవును. అవును.
ఎన్పిఎస్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, పెన్షన్ స్కీమ్ అది, national pension scheme.
ఓకే. ఓకే. Okay.
So LIC నుంచి బాగా దీనికి ఇది ఎల్ఐసి నుంచి వెళ్తే ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, రిస్క్ కవరేజ్ అవన్నీ కూడా ఉన్నాయి ఎల్ఐసి నుంచి అయితే.
ఓకే.
సో ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చి